ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహనబలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. యోబు యొక్క 7 కుమారులు వారి యొక్క సోదరులతోటి అక్క చెల్లెలతోటి వారి వారి గృహములలో విందు ఏర్పాటు చేసుకునేవారు. ఒక మంచి సంప్రదాయము, విలువలను వారు కలిగి ఉన్నారు. అలాంటి సందర్భంలో యోబుకి, తండ్రి అయిన యోబుకి ఒక ఆలోచన వచ్చింది. వారు ఎక్కడ దేవుని దూషించి పాపము కట్టుకుంటారో, వారు ఎక్కడ పాపము చేసి దేవునికి దుఃఖము కలుగజేస్తారో, దేవుని దూషిస్తారని వారిని ఒక్కొక్కరిని పిలిచి వారిని పవిత్రపరిచి ఒక్కొక్కరి నిమిత్తమై ఆయన దహనబలి అర్పిస్తూ వచ్చాడు. వారి మీద ఆయనకున్న బాధ్యత, వారి మీద ఆయనకున్న శ్రద్ధ. యోబు నిత్యము అలాగు చేయుచున్నాడు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, కొంతకాలము కాదు, నిత్యము తన జీవితంలో యోబు చేసిన పని అదే. తన కుమారులు దేవునికి ఇష్టలు అవ్వాలని, తన బిడ్డలు దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఉండాలని దేవుని యొక్క ఆ ఆలోచన. అదే ఆలోచనను యోబు కూడా నెరవేర్చటానికి తన బాధ్యతను నిర్వర్తించాడు. ఈరోజు మన కుటుంబాలలో మన బిడ్డల చుట్టూ అలాంటి కంచె వేయగలుగుతున్నామా? ఈరోజు మన కుటుంబాలలో అలాంటి బాధ్యతలు మనం చేపట్టగలుగుతున్నామా? భయంకరమైన ప్రపంచంలో పెరుగుతున్నారు, భయంకరమైన స్నేహితుల మధ్య వాళ్ళు బ్రతుకుతున్నారు. వారు ఏ అలవాట్లు నేర్చుకుంటున్నారో, వారు ఏ పద్ధతులు నేర్చుకుంటున్నారో, వారు ఎక్కడ దేవునికి దోషులు కలుగుజేసి పాపము చేస్తారో అని చెప్పేసి మనము మన పిల్లల విషయంలో యోబు లాంటి బాధ్యత తీసుకోగలుగుతున్నామా? ప్రతిరోజు యోబు అలాగే చేశాడు. తన పిల్లల విషయమై తన శ్రద్ధ అది. ముఖ్యముగా ఆ పని తన పిల్లల విషయంలో ఆయన చేయాలంటే ముందు ఆయన గొప్పవాడై ప్రత్యేకుడై ఉండాలి, ప్రత్యేకత కలిగిన వాడై ఉండాలి. ఆ విధముగా జీవించాడు కాబట్టి విసర్జించిన వాడు, పాపమును విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగి పాపమును చెడుతనమును విసర్జించిన యోబు ఇప్పుడు తనలాగే తన పిల్లలు ఉండాలని యోబు కోరుకుంటూ వారి కోసము ఆయన చేసిన పని. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో తల్లిదండ్రులముగా మనము మొదట దేవునికి ఇష్టలముగా బ్రతికి మన పిల్లల కోసము అలాంటి ప్రార్థన ప్రతిరోజు ఉదయము ప్రార్థన ధూపము, ప్రార్థన బలిపీఠము కట్టి వారి కోసం మనము ప్రార్థన చేయాలి. ఎందుకు అలా చేయాలంటే యిర్మీయా గ్రంథము ఒక వాక్యం చూపిస్తాను రండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో 20వ వచనం ఏమంటుందంటే చూపిస్తాను ఆ మాట మీకు. యిర్మీయా 9:20, వీధిలో పసిపిల్లలు లేకుండాను, రాజన మార్గములలో యవనస్తులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుతున్నది. మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మరణము మన నగరులలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే పసిపిల్లలు లేకుండా, రాజమార్గంలో యవనస్తులు లేకుండా చేయటానికి. అంటే వాడు నాశనకర్త, మన కుటుంబంలో నాశనం చేయాలి, మన పిల్లలను నాశనం చేయాలని చెప్పేసి వాడు బయలుదేరాడు. ఇప్పుడు వాడి దృష్టి, వాడి మనసు, వాడి చూపు ఎక్కడుందంటే మన పిల్లల మీద ఉంది. మన పిల్లలను మనకు దక్కనీయకుండా చేయాలని, మన పిల్లలను మన స్వాధీనంలో ఉండనీయకుండా చేయాలని వాడు కిటికీలను ఎక్కుచున్నాడట, రాజనగరులలోనికి ప్రవేశిస్తున్నాడట. ఇప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడు మనం ఎంత మెలకువతో ఉండాలి? యోబును మనము దృష్టిలో పెట్టుకొని మన విశ్వాస జీవితంలో మన పిల్లల విషయమై అటువంటి జాగ్రత్తనే తీసుకొని దేవుని యొక్క సముఖములో ప్రార్థన చేసేవారమై బ్రతుకుదాం. దేవుడు అది మనకు నేర్పించాలని ఆశపడదాం. యోవేలు గ్రంథములో, నహూము గ్రంథములో కూడా ఒక మాట ఉంది. అక్కడ ఏమంటాడు చూపిస్తాను రండి. నహూము గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనం. నహూము గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములలో కావలి ఉండము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. ఇప్పుడు మన పిల్లల మీదకి, మన కుటుంబముల మీదకి ఇలాగా వచ్చుచున్నటువంటి మరణమును, ఇలాగ వచ్చుచున్నటువంటి అపవాదిని మనము ఎలాగా అంట, నీ దుర్గమునకు కావలి ఉండి మనము వాడిని ఎదిరించాలి, మార్గములలో కావలి ఉండి వాడిని ఎదిరించాలి, నడుము బిగించుకొని బహుబలముగా వానిని ఎదిరించాలి. మన జాగ్రత్త ఏమిటి? మన శ్రద్ధ ఏమిటి? ఎందుకు లయకర్త మన మీదకి వస్తున్నాడు? లయకర్త వాడి పేరు, అపవాది వాడి పేరు, మరణము వాడి పేరు. ఇప్పుడు మనలను నాశనము చేయటానికి వాడొక మార్గమును ఎంచుకున్నాడు. ఆ మార్గములో వాడు బయలుదేరాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? మన నడుము బిగించుకొని మనము పట్టుదలగా ప్రార్థన చేయవలసిన వారమై వానిని ఎదిరించాలి. ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన ధూపమును వేయగలుగుతున్నామా? జ్ఞానము గల స్త్రీ గురించి వాక్యం సెలవిస్తుంది సామెతలో, ఆమె చీకటితో పెందల కడిని లేచి తన ఇంటి వారి కోసము భోజనము సిద్ధపరుస్తుంది. ఈరోజు మనము మన యొక్క ఇంటి వారి కోసము భోజనము సిద్ధపరచాలి. భోజనం అంటే ఏమిటి? ప్రార్థన.
దేవుని యొక్క సముఖములో ప్రార్థన సిద్ధపరచాలి. ప్రార్థన ధూపమును వేయాలి. మన కుటుంబం చుట్టూ కంచె వేయాలి. ఎందుకంటే యవనస్తులను లేకుండా మరణము మన కుటుంబంలోనికి ప్రవేశిస్తుంది. యోబు నిత్యము అలాగ చేశాడు. ఏం చేశాడు? నిత్యము అరుణోదయంనే లేచి దేవునికి దహన బలి అర్పించి తన పిల్లలు దేవుని ఎదుట పాపాత్ములు కాకుండా వారిని కాపాడగలిగాడు. ఓ తల్లిదండ్రులారా, ఈరోజు మీ బాధ్యత ఏమిటి? మీరు ఈరోజు అలా చేయగలుగుతున్నారా? యోబు నిత్యము అలాగా అరుణోదయమున దేవునికి దహన బలి అర్పించి తన పిల్లలను కాపాడుకోగలిగాడు. మనము కూడా అలాగే దేవునికి ప్రార్థన చేసి మన పిల్లలను కాపాడుకుందాము, మన కుటుంబములను కాపాడుకుందాము, మన చుట్టూ దేవుని కంచెను వేసుకుందాము. దేవుడు ఆ భాగ్యమును మనకు అనుగ్రహించును గాక.